Hi friends, మా వీడియోస్ని స్కిప్ చేయకుండా చూసి మాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి మా further notifications కోసం.
Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే స్కందగిరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళొచ్చామన్నమాట. దీనికి చాలా రీజన్ ఉందన్నమాట. ఇంకా గుడికి వెళ్ళే ముందు మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నానండి. మాప్ పెట్టేశాను, ఇంకా స్టవ్ అది క్లీన్ చేసేసా. ఇంకా గిన్నెలు ఉంటే గిన్నెలు కూడా తోమేసా. ఇవన్నీ పనులు అయితే రాత్రే చేసేసుకున్నాను. హాల్లోనే ఉంటుంది కాబట్టి పూజా రూము, ఇంకా హాలును కిచెను పొద్దున్న క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు 10:30 అవుతుంది నైట్. ఇక గిన్నెలన్నీ తోమేసి స్టవ్ అది క్లీన్ చేసేసుకున్నాను. మాది రెండు హాళ్ళు, రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్ ఉంటుందన్నమాట. అందుకని 3 రూమ్లు అయితే రాత్రే తుడిచేసుకున్నాను. ఇంకా మార్నింగ్ మళ్ళీ తుడుచుకోవాలి కాబట్టి దేవుడు ఉన్న రూమ్ ఒకటి, అంటే మెయిన్ హాల్ ఒకటిని, కిచెన్ పొద్దున్నే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మేము రెడీ అయిపోయాం. రెడీ అయిపోయి ఇంకెక్కడ వెయిట్ చేస్తున్నాము, ఎందుకంటే మా అపార్ట్మెంట్లో వాళ్ళతోటి వెళ్తున్నాం అనమాట. ఇంకొక ఇద్దరు నైబర్స్ తోటి వాళ్ళు కూడా వస్తానన్నారు. ఇంకా అయితే వాళ్ళు మేము అందరం రెడీ అయిపోయి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అంటే మల్కాజ్గిరి నుంచి బస్సులో వెళ్తున్నామండి. ఇంకా క్యాబ్ కానీ ఇంకా ఆటో కానీ బుక్ చేయడం ఎందుకులే అని బస్సులో వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ స్టేషన్కి వచ్చేసాము. గంగపుత్ర కాలనీ అని ఒక బస్సు ఉంది, 44X అనమాట. అది స్కందగిరికి వెళ్తుంది, స్కందగిరి గుడి దగ్గర ఆపుతుంది అనమాట. ఇంకా బస్సు అయితే ఎక్కేసాం. ఫస్ట్ ఒకసారి బస్సు ఎక్కేసి దిగేసాము సికింద్రాబాద్ స్టేషన్లో. అక్కడి నుంచి మళ్ళీ ఇంకొకటి 44X ఎక్కాము. ఇదేమో స్కందగిరి గుడి దగ్గరికి దింపేదన్నమాట. ఇట్లా 2 బస్సులు మారాము. మా అందరి ఆడవాళ్ళకి అందరికైతే ఫ్రీ, మా దీపుకి టికెట్ ఉందన్నమాట. ఇంకెక్కడ నెక్స్ట్ వీళ్ళనమాట మా నైబర్స్, మా అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు అనమాట. మేము వెళ్తామంటే మేము కూడా వస్తామని అన్నారు. అయితే ఇప్పుడు స్కందగిరి గుడికి ఎందుకు వెళ్ళానంటే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళానండి. ఇంకెక్కడ చూడండి, వచ్చేసాం బస్సు దిగేసి. ఇదే స్కందగిరి గుడి, ఎంత పెద్దగా ఉందో చూసారా. ఇప్పుడో చూశానండి, ఒక దాదాపు 8 ఏళ్ళు అయిపోతుందని అయితే నేను అనుకుంటున్నాను మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. ఇంకా దీపుకు కూడా హెల్త్ ఇష్యూస్ ఉంటున్నాయి కదా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే చర్మ వ్యాధులు కానీ చెవికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటిని రెక్టిఫై చేస్తారంటారనమాట. అందుకనే నేను ఎందుకు ఇది డిలే చేయడము. అయితే ఒకసారి అంతకుముందు 6-7 ఏళ్ళు అయ్యిందని చెప్తున్నాను కదండి. అప్పుడు వెళ్ళినప్పుడేమో దర్శనాలు చేసేసుకున్నాము. నెక్స్ట్ వారం వచ్చి మళ్ళీ అభిషేకం చేపిద్దాము, అభిషేకం చేపిస్తే మంచిది అని అన్నారనమాట. అయితే అనుకున్నాం కానీ వెళ్ళలేదండి. మరి ఏ కారణాల వల్ల వెళ్ళలేదో అంత అయితే గుర్తులేదు. ఇంకా రాను రాను రోజులు గడిచిపోయాయి, సంవత్సరాలు కూడా గడిచిపోయాయి. ఇంకా అప్పుడు రెంట్ హౌస్లో ఉన్నప్పుడు వెళ్ళాం అనమాట. ఇల్లు మారిపోయి ఇప్పుడు మల్కాజ్గిరి హోల్సేల్ కూడా వచ్చాక చాలా చాలా ఏళ్ళు గడిచిపోయాయి, వెళ్ళలేదని. ఈ మధ్య మళ్ళీ ఆ చెవు ప్రాబ్లం ఎక్కువ అవ్వడం వల్ల ఆపరేషన్ పడుతుంది అనగానే ఇంకా అసలు నాకు మనసులో లేదనమాట. ఒకవేళ ఆ మొక్కుబడి వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా ఏంటో తెలియట్లేదు, అభిషేకం చేస్తే మంచిది అని అంటే చేస్తానని అనుకున్నాను కదా, అందుకని అనేసి ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట. ఆ రోజు ఒకసారి వెళ్ళి కనుక్కొని వస్తేనే అవుతుంది అని ఆన్లైన్లో చూసామండి. టికెట్స్ బుక్ చేసుకోవచ్చు అని ఉన్నారు. కాకపోతే ఆ రోజు బుక్ చేసుకోకపోవడమే మంచిదన్నమాట. ఎందుకంటే మామూలు దర్శనం చేసుకొని అన్నీ కనుక్కొని ఆ టికెట్ బుక్, అభిషేకం టికెట్ అది చేసుకొని అదే రాయించుకొని వస్తాను అని వెళ్ళాను అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే గుడి ఓపెన్ చేయలేదు. గుడికి దగ్గరలో ఉన్న స్ట్రీట్ అంటే ఆ పక్క సందులో ఎవరో చనిపోయారంట. చనిపోవడం వల్ల గుడి ఓపెన్ చేయలేదు. సంప్రోక్షణ అది చేసి శుద్ధి కార్యక్రమాలు అన్నీ అయినాక చేస్తారన్నారు. ఎందుకంటే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. మే 13వ తారీఖు నుంచి మే 23 వరకు జరుగుతాయంట. ఇదే పెద్దగా ఉంది చూడండి డోరు, చాలా పెద్దగా ఉంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి గుడి. ముందు మేము కూర్చున్నాము, ఇక్కడ మా దీపు కూర్చున్నాడు.
నాతో వచ్చిన మా ఫ్రెండ్స్ అంటే మా అపార్ట్మెంట్లో నైబర్స్ కూడా అందరూ అక్కడే కూర్చొని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ చూడండి మొత్తం క్రౌడ్ అంతా పెరుగుతూనే ఉందన్నమాట. గుడి మూసేసి ఉందన్నా కూడా సరే మార్నింగ్ వచ్చిన వాళ్ళు కూడా మాలాగా దర్శనం కంపల్సరీ చేసుకొని వెళ్దాం అన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది అయితే ఇక ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయ్యి ఇంకా వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారండి. గుడి దగ్గర అంతా చూడండి, డోర్ దగ్గర ఎలా వెయిట్ చేస్తున్నారో. ఏంటంటే మంగళవారం పూట మార్నింగ్ 8:30 to 11 వరకు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు జరుగుతాయి అన్నమాట, చాలా బాగా. ఇంకా నెక్స్ట్ ఏమో 3 గంటల నుంచి 4:30 వరకు రాహుకాల దీపాలు వెలిగిస్తారు. దుర్గా అమ్మవారు ఉన్నారు. దానికి చాలా ప్రశస్తమైందన్న అంట. మంగళవారం కంపల్సరీ అనమాట. ఇంక ఇక్కడ చూడండి స్వామివారిని గుడిలో మొత్తం సంప్రోక్షణ అంటే దాని శుద్ధి కార్యక్రమాలు అన్నీ అయిపోయినాక స్వామివారిని తీసుకువెళ్తున్నారనమాట. అంటే స్వామివారికి అన్నీ చేయవలసినవన్నీ చేసేసినాక ఆయనను ఊరేగింపుకి తీసుకెళ్ళి తీసుకొస్తున్నారు. అంటే రోజు చేయవలసిన వాళ్ళ కార్యక్రమాలు కానీ వాటి పద్ధతులు కానీ ఉంటాయి కదండి. గుడికి ఒక్కొక్క గుడికి ఒక్కొక్క రీతిలో ఉంటాయి.
ఇంక ఇక్కడ ఊరేగింపు అయిపోయినాక తీసుకొచ్చేసారు స్వామివారిని. తీసుకొచ్చేసి మళ్ళీ డోర్లు మూసేశారండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే 3 గంటలకి రాహుకాల దీపాలకి తెరుస్తానని చెప్పారు. కానీ అంత గుడిని అంతమంది దేవతల్ని మొత్తం క్లీన్ చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళ అభిషేకాలు కానీ కైంకర్యాలు కానీ అన్నీ చేసి నివేదన చేసేసరికి చాలా టైం అయిపోయింది అనమాట. కానీ అందరూ ఎంతో నమ్మకంగా నిలబడ్డారండి నిమ్మకాయ దీపాల కోసం అనమాట. ఒక్క 10 నిమిషాలైనా చాలు మేము మా దీపం వెలిగించుకొని వెళ్తాం అన్నట్టుగానే ఆ పురోహితులను కూడా కనుక్కొని వెయిట్ చేస్తున్నారనమాట. అయితే 3ంటికి తెరుస్తానన్నది తెరవడం అవ్వలేదు, 4, 4:10 అవుతుందన్నమాట. ఆ టైంలో ఓపెన్ చేశారు. ఇంకా అందరితో పాటు అయితే మేము కూడా గుడిలోకి వెళ్ళిపోయాం. మేము అందరం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. కానీ చాలా ప్రశస్తమైందంటే అండి ఈ రాహుకాల దీపాలు. ఈ రాహుకాల దీపం అంటే నిమ్మకాయ దీపం వెలిగించడం వల్ల అంటే కుటుంబం అంతా సఖ్యతగా ఉంటారంట. అదేవిధంగా భార్యాభర్తల అన్యోన్యతకి కూడా బాగుంటుందంట. నెక్స్ట్ ఏమో ఇంకా పిల్లలు.
సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుందంటండి. ఏ కోరిక కోరుకున్నా సరే ఈ దుర్గా అమ్మవారి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అదే దుర్గా అమ్మవారు అనమాట. ఆవిడే ఆ అమ్మవారిని కోరుకున్నట్లయితే కంపల్సరీ నెరవేరుతున్నాయంట. అసలు గుడి అయితే చాలా ప్రశస్తమైపోయింది, అంటే ప్రసిద్ధమైందనమాట. చాలామంది ఎన్నో ఏళ్లగా పెడుతున్న వాళ్ళు కూడా వస్తున్నారు. నేను అంతకుముందు మేమంతా వెయిట్ చేస్తూ ఉన్నాం కదా గుడి ఓపెన్ చేసేటప్పటికి. గుడి ఓపెన్ చేసేసారు, అందరితో పాటు వెళ్ళిపోయాము. ఇంక అందరూ త్వర త్వరగా వచ్చేసారు. వచ్చేసి దీపం వెలిగించుకుంటున్నారు అనమాట. వాటికి టికెట్స్, దీపం టికెట్ 20 రూపీస్, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అర్చనకి 20 రూపీసే, అలాగా ఏ అర్చనకైనా 20 రూపీసేనండి. ఇంకైతే ఇంకా అక్కడ దీపాలు వెలిగించుకుంటున్నారనమాట. వాళ్ళ నమ్మకం, ఎందుకంటే ఒక వారం కూడా మిస్ అవ్వద్దు అనుకొని కంటిన్యూగా చేసే వాళ్ళు ఉంటారు కదా. నాకైతే ముగ్గురు నలుగురు ఆంటీలు కూడా కలిశారు, అంటే చాలామంది కలిశారు. కానీ ఈ ఆంటీ వాళ్ళు చెప్పింది ఏంటంటే 30 సంవత్సరాలుగా, గత 30 సంవత్సరాలుగా కంటిన్యూగా వస్తున్నామమ్మా, అప్పుడప్పుడు ఏదైనా ఆరోగ్య సమస్యల వల్ల రాలేకపోయినా కంటిన్యూగా అయితే వస్తూనే ఉన్నాము. ఒక్కొక్క వారం మిస్ అయినా ఏ వారం తర్వాత వారం మిస్ అవ్వకుండా వస్తామున్నాము. చాలా ప్రసిద్ధమైనది, చాలా అనుకున్నవన్నీ చాలా జరిగాయమ్మా, చాలా మంచిది అని కూడా చెప్పారనమాట. ఒకరిద్దరు ఆంటీ వాళ్ళు అయితే మీరు కూడా ట్రై చేయండి అని అన్నారు. కాకపోతే అప్పటికే చాలా టైం అయిపోయింది కదండి, పిల్లలతోటి మేము వెళ్ళడం అదే ఫస్ట్ టైం కూడా. నేను అంత టెన్షన్ టెన్షన్గా అయితే చేయలేనండి ఏ పనైనా. ఇంక ఇక్కడ లోపల మొత్తం గుళ్ళు ఉపాలయాలు ఉన్నాయన్నమాట. అంటే ఈ శివుడి గుడి ఉంది, శివుడి గుడి ఉంది, దుర్గా అమ్మవారి గుడి ఉంది, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి, అదేవిధంగా నవగ్రహ దేవతలు ఉన్నారు, అదేవిధంగా కామాక్షి అమ్మవారు ఉన్నారు, అదేవిధంగా మనకి ఏంటి ఆది శంకరాచార్యుల వారి పీఠం కూడా ఉందన్నమాట. అంటే అసలు ఈ గుడిని ఒకప్పుడు ఒక భక్తుని కల్లోకి సుబ్రహ్మణ్య స్వామి కల్లోకి వచ్చి నాకు గుడి కట్టండి అని చెప్పినప్పుడు గుడిని అయితే ఏర్పాటు చేసే గుడిని అయితే కట్టడం ప్రారంభించారంట. ఈ స్కందగిరి అనే ఈ కొండపైన ఆంజనేయ స్వామి వారి గుడి ఉన్నది. ఆ గుడి దగ్గరే ఈయన కట్టడానికి పూనుకున్నారనమాట. తర్వాత ఆయన ఆది శంకరాచార్యుల వారి పీఠానికి అప్పచెప్పగా ఆయన ఆధ్వర్యంలో ఆ పీఠం, ఆ మఠం ఆధ్వర్యంలోనే గుడిని అంతటిని పునరుద్ధరించారట చాలా బాగా. అయితే చూడండి గుడి అంతా ఎంత బాగుందో, అందులో లైటింగ్ దీపకాంతులతో ఎంతో బాగుంది. ఆల్రెడీ అంటే ఇప్పుడు 4:10కి ఓపెన్ చేశారండి. ఫస్ట్ రావుకాల దీపాలు అయిపోయాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అర్చనలు చేయించుకునే వారిని వెయిట్ చేయమన్నారు. 5, 5:30కి అట్లా దర్శనం ఇస్తారని చెప్పారనమాట. ఇక 5 వరకు వెయిట్ చేసి ఆయనకి అర్చన చేయించేసుకున్నాము. చేయించుకొని ఇంకా ఇది చూసారా, అది లిఫ్ట్ అనమాట. లిఫ్ట్లో వచ్చాం మేము కూడా. ఇంక ఇక్కడ చూడండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దుర్గా అమ్మవారు ఇలాగా
ప్రతి దేవుళ్ళని దర్శించుకున్నాక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్చన చేపించుకొని కాసేపు కూర్చున్నాం. క్రౌడ్ అయితే ఫుల్ ఉందండి మొత్తం అంతా. ఇక్కడ అందరు చూడండి, మేమందరం కూర్చొని ఫొటోస్ తీసుకున్నాం. కాసేపు రిలాక్స్ అయినట్టు అయిందనమాట. కాకపోతే దర్శనం అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా బయటకు వచ్చేసి ప్రసాదాలు తీసుకున్నాము. ఇంకా కొన్ని ఫొటోస్, గుడికి కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేను అభిషేకానికి కూడా టికెట్ అయితే తీసేసుకున్నానండి. టికెట్ తీసేసుకొని పేరు రాయిపిచ్చేసాను. 8:30 to 11 లోపల రమ్మని చెప్పారనమాట. ఇంక ఇక్కడంతా గుడి నుంచి గుడిలో ప్రసాదాలు అయితే తీసుకొని తినేసాక ఇక పక్కనే ఆంజనేయ స్వామి వారి గుడి ఉంది. చెప్పాను కదండి ఒక భక్తుడి కల్లో కనిపించారు అనేసి. ఇదే ఆంజనేయ స్వామి వారి గుడి అండి. ఈ గుడి పక్కనే ఇక్కడ రావి చెట్టు ఉంటుంది. దీని చుట్టూరు నాగ విగ్రహాలు ఉన్నాయి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయి. వాటికి అభిషేకం మన సొంత చేతులతో చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాతో వచ్చారు కదా, ఆవిడ అభిషేకం చేశారు. నేనైతే పాల ప్యాకెట్ తెచ్చి చేసుకున్నానండి అభిషేకం. ఎందుకంటే నేను కూడా పొద్దునుంచి ఉపవాసంతో ఉన్నాను. ఉపవాసం అని కాదు, ఎందుకో మనకు అవకాశం వచ్చింది కదా వదలకూడదని. మా దీపు వాళ్ళకైతే వెయిట్ చేస్తున్న టైంలో టిఫిన్ తినిపించేసాం అనమాట. ఇదంతా గుడి చూడండి, ఎంతో మంచిగా అనిపించింది. ఇక్కడ చూడండి, ఇది ఆంజనేయ స్వామి వారి విగ్రహం, మీకు కనిపిస్తుందో లేదో, చాలా పెద్ద విగ్రహం అండి, పెద్దగా ఉంది. చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇంకా ఆ రోజు అలాగే వచ్చేసాం అనమాట. ఇంకా మళ్ళీ బస్సు ఎక్కేసి ఇంటికి వచ్చేసాం. ఇది ఇంకా నెక్స్ట్ వీక్ అనమాట. అంటే నిన్న 21 అనమాట. అంటే మే 21కి వెళ్ళాము. మే 14కి వెళ్ళాము. మళ్ళీ అలాగే 21కి మళ్ళీ అభిషేకానికి బుక్ చేసుకున్నాను కదా, మళ్ళీ 21కి వెళ్ళాను అనమాట నేను దీపు. అప్పుడు మాతో వచ్చిన వారైతే రావడానికి కుదరలేదండి, వాళ్ళకి వేరే వేరే పనులు ఉన్నాయని మీరు వెళ్ళొచ్చేయండి అంటే మేము వచ్చేసాం, నేను దీపు వచ్చేసాం అనమాట. ఇంకా ఈ రోజు అయితే ఇంకొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యాము. ఆ రోజు 9:30కి స్టార్ట్ అయితే 11కి వచ్చాము. ఈ రోజు అయితే 8:30కి స్టార్ట్ అయ్యి 9:30 కల్లా వచ్చేసాము. వచ్చేసి ఇంకా గుడిలో అభిషేకం అది చేయించుకోవడానికి లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ రెండు బస్సులు యథావిధిగా రెండు బస్సులు అయితే మారాలండి. స్టేషన్ వరకు ఒక బస్సు, స్టేషన్ నుంచి మళ్ళీ స్కందగిరికి ఒక బస్సు అనమాట. రెండు బస్సులు మారేసి వచ్చేసాము. ఇంకా కిందంతా ఒక వ్యూ తీసుకున్నాము. అక్కడ రథంలో కనిపిస్తుంది చూడండి, అది రథమే. రాత్రికి ఊరేగింపు కోసం పళ్ళ రథం అనమాట. చుట్టూరు తాటి ముంజులు ఉంటాయి కదా, అవి అరటిపళ్ళు ఇవన్నీ పెట్టారనమాట. ఈ రోజు అయితే మెట్ల మార్గం గుండా వచ్చాము. ఇంక ఇక్కడ ఆల్రెడీ అభిషేకం జరుగుతుందండి. ఈ టికెట్ అయితే ఇలా ఉంటుంది. అభిషేకం జరుగుతుంది, అదే అక్కడ కూర్చున్నాం అనమాట జరుగుతున్న దగ్గరే. ఇక్కడ నేను చాలాసేపు కూర్చోలేక నిలబడి ఇక్కడ ధ్వజస్తంభము స్వామివారిని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఈయనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఈ ధ్వజస్తంభం ఏమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎదురుగుండా ఉంటుందన్నమాట. అయితే ఫోన్లో తీయకూడదని అన్నారు కానీ కొంచెంగా తీసుకున్నాను అనమాట నేను ఫొటోస్. ఇంక ఇక్కడ అక్కడ అభిషేకం అయితే జరుగుతూ ఉంది. ఆల్రెడీ మేము వచ్చేసరికి పాలు, పెరుగు ఇటువంటి ద్రవ్యాలతో చేసే అభిషేకం అయితే అయిపోయిందండి. అంటే 8:30కి స్టార్ట్ కదా. ఇక నెక్స్ట్ జరగవలసినవి అన్నీ మంత్రోచ్చారణతోటి ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత ఏమో అలంకరణలు, అలాగే ధూపదీప నైవేద్యాలతోటి, హారతులతోటి, సర్వహారతి అంటే కుంభహారతి, నక్షత్రహారతి, అలాగా ఏకహారతి, అలాగా హారతులన్నీ ఇస్తూను ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పిస్తున్నారనమాట. ఇంకా అక్కడ అది అంతా తిలకిస్తూను ఒక పక్క లైన్లో నిలబడ్డారండి ప్రసాదాలకి. అయితే మేమేం చేసామంటే, నేను అభిషేకం టికెట్ బుక్ చేసుకున్నాను కదా, ఆ టికెట్ అయితే మర్చిపోయానండి. కానీ గుడిలో వారు ఎవ్వరైతే కోపగించుకోలేదండి. పర్వాలేదమ్మా, మీరైతే తీసుకున్నారు కదా, మీకైతే నమ్మకం ఉంది, మీరైతే నిజమే చెప్తున్నారు కాబట్టి అటువంటి ప్రాబ్లం ఏం లేదు, పర్వాలేదు, మీ బాబుని నిలబెట్టండి, మేము ఇస్తాము ప్రసాదం అని చెప్పారు. ఎందుకంటే మన వల్ల అంటే మనం తేకపోవడం అన్నది మన ప్రాబ్లం కదండి. అది చెప్పి అయితే నేను తీసుకుందామనే నేను లైన్లో నించున్నాను అనమాట. ఇక ఇక్కడ మొత్తం అంతా దీపదూప నైవేద్యాలు సమర్పించేశారండి. ఇక విగ్రహాలంకరణ కూడా పూర్తి అయిపోయింది. ఇంక ఇక్కడ నైవేద్యం పెట్టేటప్పుడు తెర వేస్తారు కాబట్టి ఆ తెర వేశారనమాట. ఇది కొంచెం ఫాస్ట్లో పెట్టేశానండి, 4 minutes ఉంది, అందుకని ఫాస్ట్ పెట్టేశాను. అంత క్లారిటీగా లేదు కానీ ఎంత క్రౌడ్ అయితే, ఎంత క్రౌడ్ ఉందంటే మొత్తం గుడంతా ప్రాంగణం అంతా నిండిపోయారండి జనము. ఈ సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం తర్వాతనే దుర్గమ్మవారి దగ్గర దీపాలు పెట్టారనమాట. అసలు గుడి అంతా ఫుల్ అనమాట. ఇంకా నెక్స్ట్ మేము కూడా గుడి మొత్తం అంతా అన్ని ఉపాలయాలను అన్నింటిని సందర్శించుకున్నాము, దర్శించుకున్నాము. ఇంక ఇక్కడ ఎప్పుడైతే మనకి దీపు పేరున అభిషేకం అయిపోయిందో ఆ ప్రసాదాలను అయితే తీసేసుకున్నాము. తీసుకున్నాక నెక్స్ట్ అర్చన చేయించుకున్నానండి. ఎలాగ వెళ్ళాను కదా అని మా వారి పేరు, నా పేరున, మా పిల్లల పేరున మళ్ళీ గోత్రనామాలతో అర్చన అయితే చేయించుకున్నాను. ఈ అభిషేకంలో అయితే పిల్లోడి పేరును, వాళ్ళ నక్షత్రము, వాళ్ళ గోత్రము ఒకటే తీసుకున్నారు, తల్లిదండ్రుల పేర్లు అవి తీసుకోలేదన్నమాట. ఇంకా అందుకే మా ముగ్గురు పేరును కూడా యాడ్ అవుతుంది కదా అని మళ్ళీ అర్చన అయితే చేయించుకున్నాను నేను. దానికి 20 రూపీస్ మాత్రమే అవుతుంది. ఇక బయట నుంచి అయితే కొబ్బరికాయ అది తెచ్చాను అనమాట.
ఇంకా అలాగే సంతానం లేని వారు కానీ, ఏదైనా కోరికలు కోరుకున్న వారు కానీ ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి 51 కానీ 101 కానీ ప్రదక్షిణలు అయితే చేస్తాయంటే అది కంపల్సరీ నెరవేరుతుందంటండి ఆ కోరిక అయితే. గుడి అయితే చాలా బాగుందండి, చాలా పెద్దగా కూడా ఉంది, చాలా స్పేషియస్గా ఉంది. ఇంకా కానీ వచ్చేవారి ప్రతి ఒక్కరిలోని ఎంతో కొంత నమ్మకం అయితే చాలా ఉందన్నమాట. ఇంక ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అభిషేకం అదే అయిపోయింది. అభిషేకం అయిపోయినాక మేము ఇంకా ఉన్న ఉపాలయాలన్నింటినీ దర్శించుకున్నాము. వెంకటేశ్వర స్వామి అలాగా ఆళ్వార్లు ఉంటారు కదండి, అట్లా ఇక్కడ విగ్రహాలు పెట్టారు. నాకు పూర్తిగా అయితే వీటి డీటెయిల్స్ అయితే తెలియదు కానీ ఇది వినాయకుడి గుడి ఉన్న ప్రాంగణంలో ఉందన్నమాట. ఈ పక్కన అవన్నీ ఒకసారి పిక్ తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ శివుడు, కామాక్షి దేవి, అలాగే వెంకటేశ్వర స్వామి, భూదేవి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకొని అలాగే కామాక్షి అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఇదేనండి వెంకటేశ్వర స్వామి, భూదేవి, శ్రీదేవి అమ్మవార్లు అనమాట. ఇంకా నెక్స్ట్ ఏమో నటరాజ స్వామి వారిని దర్శించుకున్నాము. నెక్స్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెమలి పింఛములతో అలంకరించబడి ఉన్న దగ్గర కూడా దర్శనం చేసుకున్నామండి. ఇంకా అలాగే చాలా ఈ ఉన్న ఉపాలయాలన్నీ దర్శించుకొని దీపం చూపించుకొని తీసుకొచ్చాను. దీపం తీసుకొని నేను వెళ్ళడం అంటే అనకూడదు కానీ కొంచెం కష్టము, కొంచెం ఇష్టం అన్నమాట. ఇంక ఇక్కడ అమ్మవారు దుర్గా అమ్మవారు ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. ఎక్కడైనా కింద చూడలేడు కదండి, కింద చూడు ఏదో ఒకటి గుద్దుకుంటూ ఉంటాడు. ఇంక ఇక్కడ చూడండి ఉపాలయాలు చెప్పాను కదా, ఇవన్నీ ఇంకా ఆలయాలు అనమాట. మొత్తం అన్నిటిని ఒకసారి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని, అలాగే పూజారులు ఉంటారు కదా, వాళ్ళు మనకి కొంచెం కొంచెంగా విభూది కుంకుమ చేతిలో వేస్తారన్నమాట. ఈయన నటరాజ స్వామి వారు. ఆ విభూతిని మనము అదేంటి
ఇంకా మనకి కావాలంటే ఎక్కువనే ఇస్తారండి. కొంచెం పేపరు కవరు అలాంటివి ఏమైనా తీసుకుంటే ఇస్తారనమాట. కానీ మనకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఏదైనా సరే ఏది మిస్ అవ్వకుండా ఉంటాం అనమాట. అందరూ అంటే ఎవరైనా సరే సమానమేనండి.
కూడా ఒకసారి దండం పెట్టుకొని, ఇంకా ఇది ఆదిశంకరాచార్యులు వారు అనమాట. ఇంకా ఆయనను కూడా దర్శనం చేసుకొని చూసారా. ఇంక ఇక్కడ అక్కడ ఎప్పుడైతే అభిషేకం అయిపోయిందో ఇంక ఇక్కడ దుర్గా అమ్మవారి ముందు ఆల్రెడీ దీపాలు పెట్టుకుంటున్నారనమాట. కొందరేమో నిమ్మకాయ దీపాలు పెట్టుకుంటున్నారు, కొందరు నార్మల్గానే ప్రమిదల్లో దీపాలు పెట్టుకుంటున్నారు. మేము ఇంకా ఇక్కడ దర్శనం అది అయిపోయాక బొట్లు అవి పెట్టుకున్నాక తీర్థం తీసుకున్నామండి. తీర్థం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అభిషేకం ఎక్కడైతే జరిగిందో ఆ విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళి కూడా తీర్థ ప్రసాదాలు తీసుకున్నాం. ప్రసాదం అంటే కింద ఇస్తారనమాట. తీర్థం అయితే తీసుకున్నాం. ఇంకా కిందకి వెళ్ళిపోయాము మెట్ల గుండా. ఇంకా ప్రసాదం అయితే ఇచ్చారు, పులిహోర ఇచ్చారండి. నేను కొంచెం నోట్లో వేసుకొని ముందు దీపుకైతే తినిపించాను అనమాట. నేను ఒంటిపూట అనమాట, ఇంకా రాత్రికే తిందామని. కానీ గుడికి వెళ్ళినప్పుడు ప్రసాదం అయితే తినకుండా రాకూడదు అంటారు కదండి, అందుకని అయితే నోట్లో వేసుకుంటున్నాం. ఒకప్పుడైతే అన్నం అలాంటి ప్రసాదం ఇస్తే వేసుకునేదాన్ని కాదు. నాకు చాలామంది చెప్పారు గుడిలోకి వచ్చినాక అది అన్నమా ఇదా అని ఏమి లేదు, కంపల్సరీ అది ప్రసాదం అంటే నోట్లో కొంచెం వేసుకోవాలండి. ఇక్కడ పెద్ద పెద్దగా రెండు ఏనుగులు ఉంటాయండి. ఆ ఏనుగుల దగ్గర నేను దీపును కూర్చోబెట్టి ఫోటో తీస్తానంటే వాడు చాలా భయపడ్డాడు. ఇంకా అలాగే నెక్స్ట్ అక్కడ రథం చెప్పాను కదా, పళ్ళ రథం ఉందని. ఇంకా అక్కడైతే క్రిందటి వారం చాలాసేపు కూర్చున్నాం కదా, దానివల్ల మా దీపుకి ఏమో రావడం ఇష్టం లేదు. మేము మొత్తం అంతా అన్నీ అయిపోయేసరికి 1 గంట అవుతుందన్నమాట. వెళ్ళిపోదాం నాన్న, మళ్ళీ ఎప్పుడైనా భగవంతుడి దయ ఉంటే మళ్ళీ ఎప్పుడైనా రావచ్చులే అని అంటే ఇంకా అసలు కదలను అన్నాడు అనమాట. చూడండి పూల రథం ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కడో తిరునాళ్ళల్లో చూసిన వాటిలాగా కనిపించింది అనమాట. అంతా సాంప్రదాయబద్ధంగా అంత మంచిగా అనిపించింది నాకైతే. కానీ ఎండ అయితే విపరీతంగా ఉందండి. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఫుల్ ఎండ అనమాట. ఇంకా అసలు తట్టుకోలేకపోయామా ఎండని. ఇంకా వెళ్ళాలా మానాలా అని కూడా సందిగ్ధంలో పడిపోయాం. మరీ రాత్రి వరకు అంటే టైం లేట్ అయిపోతే సాయంత్రం వరకు అంటే అనేసి ఇంకా తీసుకువెళ్ళిపోయాను అనమాట. ఇంకా మేము ఎలాగైతే ఇంటికి చేరుకున్నామో, ఏమేమి అంటే టిఫిన్ అది చేసేసి వెళ్ళాం అనమాట. అది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. మీకు మా వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని సపోర్ట్ చేయండి. Please support my channel. అదేవిధంగా ఎవరైనా స్కందగిరి టెంపుల్ చూడకుండా ఉండుంటే కనుక కంపల్సరీ వెళ్ళి దర్శించుకోండి సుబ్రహ్మణ్య స్వామి వారిని. మీతో పాటు మేము కూడా బాగుండాలని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
Thank you for watching. Please like, share, subscribe. Please support my channel.